అసలు పార్ధు తిరిగొస్తాడు. ఈ టైటిల్ వినగానే, పార్ధు అనే పేరు గుర్తుకు రాగానే మీ అందరికీ కూడా అతడు సినిమా గుర్తుకొచ్చింటుంది. అతడు అసలు పార్ధు కాదు, తప్పిపోయిన మనవడు. ఆ తాతకు 25 ఏండ్ల తర్వాత కానీ కనిపించడు. ఆ వచ్చింది అసలు మనవడు కాదని సినిమా చివరాఖరికి కానీ తెలియదు. ఈ స్క్రిప్టులో Rajunepali పాత్ర ఉండి ఉంటే పాసర్లపూడి సత్యనారాయణమూర్తికి అసలు పార్ధు దొరికేవాడు. అది ఆ పిల్లాడు తప్పిపోయిన మర్నాడే. ఇంతకీ ఎవరి Rajunepali? తప్పిపోయిన పిల్లలకు అతనికి సంబంధం ఏమిటి అని అనుకుంటున్నారా? ఈ పూర్తి విషయాలు తెలియాలంటే బెంగాల్లోని Rajunepali గురించి మనందరం కూడా తెలుసుకోవాలి. ఆ వివరాలన్నీ పూర్తి వీడియోతో ఇంకొకటి చేస్తాను, తప్పకుండా మరి చూస్తారు కదూ. ఈ Rajunepali గురించి మనమందరం కూడా తెలుసుకోవలసిన ఎన్నో మంచి మంచి విషయాలు ఉన్నాయి. తప్పకుండా నా నెక్స్ట్ వీడియో చూడండి.